Welcome to Rajaneethi. Chandrababu Naidu గారి క్యాబినెట్ ఈసారి గతంలో కంటే చాలా భిన్నంగా ఉంది. గతంలో అంటే చంద్రబాబు నాయుడు గారి గత ప్రభుత్వాల్లో మంత్రులను పోల్చి చూసినప్పుడు ఈసారి కొంచెం నవ్యంగా అనిపిస్తూ ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయన తొలిసారి ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టినప్పుడు అప్పుడు మాత్రం ఆయన మంత్రివర్గంలో యువకులు ఎక్కువగా ఉన్నారు. అప్పట్లో మంత్రులుగా ఉన్న అశోక్ గజపతిరాజు, కోడెల శివప్రసాద్, కోటగిరి విద్యాధరరావు, తుమ్మల నాగేశ్వరరావు, మండా వెంకటేశ్వరరావు, ఎలిమినేటి మాధవరెడ్డి వీళ్ళంతా కూడా అప్పుడు యాభై కంటే తక్కువ వయసు ఉన్నవాళ్ళు, యాభై ఏళ్ళ కంటే నలభై యాభై మధ్యాహ్న వయసు వయసులో ఉన్నవాళ్ళు వీళ్ళంతా. అప్పుడు మంత్రివర్గం బాగా యువకులతో ఉందా అనుకున్నారు అందరూ. ఆ తర్వాత తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో యువకులు, సీనియర్లు, తటస్థులు వీళ్ళందరితో ఒక మిశ్రమ క్యాబినెట్గా ఉంది. రెండు వేల పద్నాలుగులో మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత విభజిత రాష్ట్రానికి ఆ మంత్రివర్గం గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. అందరూ అని కాదు కానీ చాలా జిల్లాల్లో అసమర్థులను ఎంచుకుని మరీ మంత్రి పదవులు ఇచ్చినట్టు అనిపించింది. పంతొమ్మిదిలో దారుణంగా ఓడిపోవటానికి ఇది కూడా ఒక కారణం కావచ్చు. అందుకేనేమో ఇప్పుడు మంత్రివర్గానికి మంచి ఫ్రెష్ లుక్ ఇచ్చారు, కొత్త రూపం తీసుకొచ్చారు. చాలామంది సీనియర్లకు అవకాశం లేదు. రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల్లో పార్టీని పటిష్టంగా నిలబెట్టే విధంగా కొత్త మంత్రులను ఎంచుకున్నారు. అంతేకాదు, వైసీపీలో ఉన్న లంపెన్ నాయకులను ఎదుర్కోవాలంటే కూడా యువరక్తం చాలా అవసరం. బహుశా దీన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఉండుండొచ్చు. ఈ ఎంపికలు చూస్తే మాత్రం ఇందులో లోకేష్ ప్రమేయం ఉన్నట్టు ఎవరికైనా ఇట్టే అర్థం అవుతుంది. చంద్రబాబు మార్కుంటే కనుక యనమల రామకృష్ణుడు, కళా వెంకట్రావు, కాలువ శ్రీనివాసులు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఇలాంటి వాళ్ళంతా కూడా ఖచ్చితంగా ఉండుండేవాళ్ళు. కానీ ఈసారి వీళ్లతో పాటు పార్టీకి లాయల్గా ఉండే సీనియర్లైన అయ్యన్నపాత్రుడు, బుచ్చయ్య చౌదరి లాంటి వాళ్ళకు కూడా అవకాశం దక్కలేదు. మంత్రివర్గం కూర్పులో ప్రాంతాల, సామాజిక వర్గాల సమతౌల్యం కూడా పాటించారు. ఇరవై నాలుగు మంది మంత్రుల్లో పదిహేడు మంది కొత్త వాళ్ళు. వీళ్లలో పది మంది అసలు తొలిసారి ఫస్ట్ టైం అసెంబ్లీకి వచ్చిన వాళ్ళు అనమాట. ఇది మనం ఎక్స్పెక్ట్ చేయలేం. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ టైమర్స్కి ఇవ్వడానికి చాలా ఆలోచించేవాళ్ళు. ఈసారి పది మందికి ఇచ్చారు. జిల్లాల వారీగా చూస్తే మనకి శ్రీకాకుళం జిల్లా నుంచి అచ్చెన్నాయుడు, విశాఖపట్నం జిల్లా నుంచి పాయకరావుపేట అనిత, వీళ్ళిద్దరు ఎంపిక అయితే ఊహించిందే. ఇక విజయనగరం నుంచి కొండపల్లి శ్రీనివాసు, తూర్పుగోదావరి నుంచి వాసంశెట్టి సుభాష్ ఎంపికను ఎవరూ ఊహించలేదు. పశ్చిమ గోదావరి జిల్లాలో కందుల దుర్గేషు, నిమ్మల రామానాయుడు, ప్రకాశం జిల్లాలో గొట్టిపాటి రవికుమార్, డోలా బాల వీరాంజనేయ స్వామిల ఎంపిక ఇది కొంతవరకు అందరూ ఊహించారు, వీళ్ళకే రావచ్చు, వస్తుందని. కృష్ణాలో పార్థసారథి, కర్నూలులో టీజీ భరత్లు మంత్రివర్గంలో ఉంటారని ఎవరు ఊహించలే. వైశ్యకోటలో మూడోసారి ఎమ్మెల్యే అయిన కృష్ణా జిల్లాకు చెందిన జగ్గయ్యపేట ఎమ్మెల్యే ఆయన శ్రీరామ్ తాతయ్య గారు, ఆయనకు అవకాశం దొరుకుతుందని అందరూ అనుకున్నారు. అయితే భరత్ను అదృష్టం వరించింది. అట్లాగే కడపలో కూడా అంతే. కడప ఉమ్మడి కడప జిల్లాలో ఎమ్మెల్సీ బీటెక్ రవికి కానీ, కడప నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైన మాధవిరెడ్డికి కానీ అవకాశం వస్తుంది అనుకున్నారు. కర్నూలులో బీసీ జనార్దన్ రెడ్డి, నెల్లూరులో ఆనం రామనారాయణ రెడ్డి, అనంతపురంలో పయ్యావుల కేశవ్, కృష్ణాలో కొల్లు రవీంద్ర ఎంపిక కూడా అందరూ ఊహించిందే, అందరూ అనుకుంటుందే వాళ్ళకి ఇస్తారు ఖచ్చితంగా అని. సామాజిక వర్గ నేపథ్యం, దూకుడు స్వభావం, పార్టీ మీద అంకిత భావం ఉన్న సవితకు కూడా అదృష్టం దక్కింది. అనంతపురం జిల్లాలో ఆవిడకి మంత్రిగా అవకాశం దొరికింది. తెలుగుదేశం ప్రభుత్వంలో యువతకు ప్రాధాన్యం ఇచ్చి రాబోయే రెండు దశాబ్దాలు పార్టీకి ఎదురు లేకుండా ఉండేందుకే ఈ సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. కృష్ణా జిల్లా నుంచి కమ్మ సామాజిక వర్గ నాయకులకి ఎవరికి అవకాశం దక్కపోవటం దీనికి నిదర్శనం అంటున్నారు. ఎందుకంటే కమ్మ సామాజిక వర్గం ప్రాతినిధ్యం లేని కృష్ణా జిల్లా మంత్రివర్గం తెలుగుదేశంలో అసలు ఉండదు. కానీ ఈసారి ఆ కమ్యూనిటీ నుంచి ఎవరికి మంత్రులుగా అవకాశం దొరకలేదు. ఎందుకో తెలియదు కానీ లోకేష్ కూడా ఈ జిల్లా కమ్మ నాయకుల మీద సదభిప్రాయం లేదని చెప్పి అంటూ ఉంటారు. బహుశా అందుకే ఇక్కడ అవకాశం దొరకలేదు అనుకోవాలేమో. మొత్తం మీద ఈ మంత్రివర్గం మీద పార్టీ క్యాడర్లో వందకు డెబ్బై ఐదు శాతం సంతృప్తికరంగా ఉన్నారని చెప్పొచ్చు. ఆ ఇరవై ఐదు శాతంలో ప్రధానమైన అభ్యంతరాలు ఏంటంటే, ఎన్నికలకు ముందు పార్టీలో చేరిన కొలుసు పార్థసారథికి అవకాశం కల్పించడం పట్ల అంత సంతోషంగా లేరు ఎవరు కూడా. ఇది వాస్తవం. యాదవ సామాజిక వర్గానికి అవకాశం కల్పించాలి అనుకుంటే విశాఖ జిల్లాలో గెలిచిన పార్టీకి హార్డ్ కోర్ లాయల్గా ఉండే నాయకుడైన పల్లా శ్రీనివాసరావుకు ఇచ్చి ఉండాల్సింది అంటున్నారు. సీనియర్లు చాలామందికి మంత్రి పదవులు రాకపోవటం మీద కార్యకర్తల్లో పెద్దగా పట్టింపేమీ లేదు. భారంగా మారిన వాళ్ళని తప్పించడం సబబే అని కూడా చాలామంది అంటున్నారు. అయితే ఒక ఇద్దరు నాయకుల విషయంలో మాత్రం వాళ్ళకు అవకాశం ఇవ్వకపోవటం అన్యాయం అనే భావన ఉంది. ఆ ఇద్దరిలో ఒకరెవరంటే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు తొలిసారిగా ఈ ప్రభుత్వం మీద ధిక్కార స్వరంతో పదునైన విమర్శల వర్షం కురిపించి జగన్మోహన్ రెడ్డిని సవాల్ చేసిన సీనియర్ నాయకుడు చింతకాయల అయ్యన్న పాత్రుడు. ఇక రెండో నాయకుడు ఎవరంటే గోరంట్ల బుచ్చయ్య చౌదరి. ఆయన కూడా పదునైన విమర్శలతో ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టారు. ఆయన పెద్ద వయసు అయినప్పటికి కూడా ఆ వయసు ప్రభావం ఎక్కడా లేకుండా ఫైటింగ్ నేచర్ తోటి ఆయన ఈ ప్రభుత్వం మీద ఫైట్ చేయడంతో పాటు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉన్నారు. ఆయనదే తొలి ఫలితం మొన్న అరవై నాలుగు వేల ఓట్లతో ఫస్ట్ రాజమండ్రి రూరల్ నుంచి ఆయన గెలుపొందాడు. వీళ్ళిద్దరికీ అవకాశం ఇవ్వకపోవటం మీద మెజారిటీ కార్యకర్తలు అసంతృప్తిగా ఉన్నారు. వీళ్ళకి తగిన అవకాశం ఇచ్చి ఏదో ఒక అవకాశం గౌరవించాల్సిన బాధ్యత ఆ పార్టీ మీద ఉంది. ఈ రెండు మూడు అంశాలు మినహా మంత్రివర్గ కూర్పు బాగానే ఉంది. జగన్ పుణ్యమాని అన్ని రంగాల్లో వెనకబడిపోయి రాజధాని కూడా లేని రాష్ట్రంగా అప్రదిష్ట పాలైన ఆంధ్రప్రదేశ్ని ఈ టీం అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తుందనే ఆశ మెజారిటీ ప్రజల్లో ఉంది. అది నిజమవుతుందని చెప్పి మనం అందరం ఆశిద్దాం.
Like, share and subscribe to Rajaneethi Channel.